ఏంటయ్యా, ఊళ్ళో వాళ్ళందరూ కట్టకట్టుకుని ఒక్కసారిగా వచ్చారు, ఏంటి విషయం?
అయ్యా, అమ్మవారి ఉత్సవానికి అన్ని ఏర్పాట్లు చేశాం. మీ దగ్గర అనుమతి తీసుకెళ్దామని వచ్చాం.
ఇలా చూడు, ఈ ఊరు అమ్మవారికి ఉత్సవం జరగకూడదన్నది నేను తీసుకున్న నిర్ణయం. అందులో ఏ విధమైన మార్పు లేదు.
అమ్మవారి ఉత్సవాలు జరగకుండా చేయడం ఏ విధంగానూ న్యాయం కాదండి.
ఈ భానుమూర్తి దగ్గర లొల్లడా మాట్లాడకూడదు. ఒక్క మాటలో విషయం తేల్చండి. ఇప్పుడే నిర్ణయించుకున్నారు?
మీ ఆధ్వర్యంలో ఉత్సవాలు జరపాలని నిర్ణయించాం.
నేను ఆధ్వర్యం వహించకపోతే?
మిమ్మల్ని కాదని జరపాలని నిర్ణయించాం.
ఓ, <laughs> ఏంట్రా ఈ ఊళ్ళో కుందేళ్ల కూడా కొమ్ములు మొలిచాయా?
ఉత్సవం జరుగుతుంది. వాళ్ళు చెప్పిన దాంట్లో తప్పే ఉంది. ఈ సంవత్సరం ఉత్సవం జరగాలి. మీరు జరిపించండి. ఆ ఉత్సవంలో నేనే వచ్చి ఆడతాను.
నీ మాటే చాలు తల్లి, నువ్వు చల్లగా ఉండాలి.
అదే తను చెప్పింది కదా, తను చెప్పిన ప్రకారమే ఉత్సవాన్ని జరిపించండి. వెళ్ళండి వెళ్ళండి. ఏంటి, నేనొక పక్క ఉత్సవమే వద్దని చెప్తూ ఉంటే నువ్వు ఊళ్ళో వాళ్ళందరితో ఉత్సవం జరిపించండి అని చెప్తావు. ఆ ఉత్సవంలో నేను డాన్స్ చేస్తానని కూడా చెప్తావు కదూ?
అవును, నేను ఆడే తీరుతాను.
నేను ఆపితే?
నన్ను ఆపడం నీ వల్ల కాదు.
ఓ,
నేను 5 ఏళ్లప్పటి నుంచి అమ్మవారి ఉత్సవాల్లో ఆడుతూ ఆవిడికి సేవ చేసేదాన్ని. ఆ అమ్మవారిచ్చిన ఈ శరీరం మట్టిలో కలిసే వరకు ఆడుతూనే ఉంటాను.
ఫైనల్గా ఏం చెప్తావు? చెప్పు చెప్పు చెప్పు.
ఆడడం కోసం నేను కాలి గజ్జె కడితే ఏ అనుబంధాన్ని లెక్క చేయను.
నీ మొగుడు భానుమూర్తి కూడా అంతే. కోపం వచ్చి తుపాకీ తీశాడంటే తర్వాత వాడు కూడా అనుబంధాన్ని లెక్క చేయడు, కాల్చి పారేస్తాడు.
కాల్చు కాల్చు.
శూలానికి భయపడతావా? తుపాకీ భయపడవా?
కాల్చు.
ఒంటరిగా కూర్చుని మందు కొట్టడానికి ₹1,00,000 ఖర్చు పెట్టిన బార్ సెటప్ని అన్యాయంగా నీ భక్తి కోసం నాశనం చేశాను చూసావా? ఇదంతా ఎందుకో తెలుసా? నువ్వు మీ అమ్మవారి కోసం తయ్యా తక్క తయ్యా తక్క అని ఆడకుండా చెయ్యడానికే. రాయ్, ఎవడ్రాకడా?
బాస్.
అమ్మగారికి బాదం బాదం పాలు తీసుకురా. నేను పెట్టే టార్చర్కి ఇది చావనకూడదు. నా మాట కాదని ఈ రూమ్ నుంచి బయటికి వెళ్ళనూకూడదు. డోర్ లాక్ చేసి కేసుని భద్రంగా జేబులో దాచుకో. పో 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 పో.
అలాగే బాస్.
తల్లి మహాచండీశ్వరి, ఈ ఉత్సవాన్ని బాగా జరిపించు తల్లి.
అమ్మా తల్లి.
గుడిలో ఉత్సవాలు చేయటానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఎంతగా ఊరు ప్రజలందరూ వేడుకున్నా మన పూజనాపటం అసాధ్యం. భవానీ అమ్మా అని పిలవకుండా Maha Chandi ఈ ఊరికి రాదు. మహాచండిని అమ్మా అని పిలువనని ఆమె మీదే ఒట్టు పెట్టింది నీ భార్య. ఒట్టుకు కట్టుబడ్డ Maha Chandi ఇక రానే రాదు. మహామంత్రశక్తితో వచ్చే చండాసురుని అండతో ఈ ప్రపంచాన్నే మనం వశం చేసుకోవాలి. చండాసురుడి ముందు ఆ దైవశక్తి శరణం అనక తప్పదు.
ఓం శక్తి జై శక్తి పరాశక్తి మహాశక్తి అమ్మా, శివశక్తి నవశక్తి జగశక్తి యుగ శక్తి అమ్మా. కోపమేల కలత తీర్చరావే, మౌనమేల మమ్ము కావరావే. శరణు శరణు కాళియమ్మ, శరణు భద్ర కాళియమ్మ, శరణు శరణు కాళియమ్మ, శరణు భద్ర కాళియమ్మ అమ్మా పాహి పాహి అమ్మా పాహి పాహి. అసురులేమో తలలు ఎత్తగా తల్లి నీకు వేడుకైనదా, అసురులేమో తలలు ఎత్తగా తల్లి నీకు వేడుకైనదా. మంత్రతంత్ర శక్తుల నడచవమ్మా, వెలుగునిచ్చు మహాశక్తి నీవమ్మా. మంత్రతంత్ర శక్తుల నడచవమ్మా, వెలుగునిచ్చు మహాశక్తి నీవమ్మా. శరణు శరణు కాళియమ్మ, శరణు భద్ర కాళియమ్మ అమ్మా పాహి పాహి. ఓం శక్తి జై శక్తి ఆది శక్తి పరాశక్తి.
జగమే మాత, మమ్ము కాపాడగ ఇలకు దిగి రావా. డమరుకాన్ని వినలేదా తల్లి, మమ్ము రక్షింపగరావే కల్పవల్లి. క్లీంకారి శ్రీంకారి వరములిచే సంకారి పాహి మా పాహి. సుకుమారి శుభకారి కరుణించే శివనారి రావా అమ్మా రావా. తరలి వచ్చి తాండవమాడు తల్లి, మా ఇలకు వచ్చి శక్తి చూపవమ్మా. తరలి వచ్చి తాండవమాడు తల్లి, నీ శక్తి చూపవమ్మ కల్పవల్లి. శరణు శరణు కాళీయమ్మ, శరణు భద్ర కాళీయమ్మ, అమ్మా పాహి పాహి. పాహి పాహి మనోదేవి శిరోదేవి శిఖాదేవి హృదయదేవి రాజదేవి నేత్రదేవి అమ్మా. కలహపురం కాళీ శూలమెత్తిరావా, కలహపురం కాళీ శూలమెత్తిరావా, నీ కనులు విప్పి మమ్ము చూడలేవా, ఈ దుష్ట శక్తుల నణచివేయలేవా, మాంత్రికుల మాయలని అణచి నీ మహిమలని తెలియపరచరావా. ఉపవాసం చేస్తామే పూజతో అలరిస్తామే పాహి మాం పాహి. నిన్నే మేం కొలుస్తామే నిప్పులలో నడుస్తామే రావే తల్లి రావే. అపర భద్రకాళి దేవివమ్మ, అధర్మాన్ని అణిచివేయరామా. అపర భద్రకాళి దేవివమ్మ, అధర్మాన్ని అణిచివేయరామా. శరణు శరణు కాళీయమ్మ, శరణు భద్రకాళీయమ్మ, అమ్మా పాహి పాహి.
ఆవాహయామి, ఆవాహయామి, ఆవాహయామి.
ఓ శక్తి, జై శక్తి, ఆది శక్తి, పరాశక్తి.
ఆవాహయ.